ఒకటి వన్ మినిట్
వన్ మినిట్
యా హాయ్ అండి ఎలా అనిపించింది పుష్ప అన్న లుక్ కేక అవసరమా సినిమా సూపర్ హిట్ అనుకుంటున్నారా బ్లాక్ బస్టరా సాంగ్స్ అవన్నీ ఎలా అనిపించాయి
హలో కేక్ అవసరం బ్లాక్ బస్టర్ హిట్ చాలా నచ్చినాయి నాకు సాంగ్స్ అయితే నాకు ఎక్కువ చూసేకి కిసిక్ యా
ఏ సాంగ్ నచ్చింది మీకు ఎక్కువ ఆ? చూసేకి నచ్చిందా ఆ జాతర ఫైట్ అది అంత ఎలా అనిపించింది
అదైతే వేరే లెవెల్ సినిమాలో హైయెస్ట్ పార్ట్ అంటే జాతర యా
యాక్టింగ్ ఎలా అనిపించింది
యాక్టింగ్ అయితే హండ్రెడ్ అవుట్ ఆఫ్ థౌజండ్ ఇవ్వచ్చు అతనికి
హండ్రెడ్ అవుట్ ఆఫ్ థౌసండ్ ఇవ్వచ్చా ఒకసారి ముగ్గురు కలిపి ఈ పుష్ప పుష్ప రాజు తగ్గేది లేదు one two three
యా. Pushpa Pushparaj తగ్గేదే.
ఏంటి ఎలాంటి రికార్డులు బద్దలు కొడుతుంది అనుకో సినిమా అవునా
మొత్తం సలార్ కేజీఎఫ్ అన్ని రికార్డ్స్ మేమే బద్ద- బదులు కొడతాం ఈసారి యా
బద్దలు కొడుతుంది అనుకుంటున్నారా నిన్న ఫీలింగ్ సాంగ్ రికార్డ్ రిలీజ్ అయింది కదా ఆ సాంగ్ ఎలా ఉంది డ్యాన్స్ అది
యా వింటేజ్ బనీని చూపించారు డిఎస్పి గారు వెరీ నైస్ హ్యాపీ
ఆ, అంటే ఎవరు బాగా డాన్స్ చేశారు అసలు రష్మి గారా బన్నీ గారా బన్నీ గారా డాన్స్ చేశారా పాప రష్మి గారికి ఏమి క్రెడిట్ ఎవరు అసలు
బన్నీ గారే ఆబ్వియస్ ఇవ్వచ్చు మ్యాచ్ చేసింది బన్నీతో యా
అవునా మ్యాచ్ చేసిందా ఆ సాంగ్ బాగా అంటే ఊ అంటే ఊ అని గుర్తు చేసిందా ఆ సాంగ్ని గుర్తు చేసిందా కొంచెం ఈ సాంగ్ కాదు కిసిక్ కాదు ఈ సాంగ్ ఫీలింగ్స్ అదేం కాదా ఇప్పుడు థియేటర్లో శ్రీలీల గారి సాంగ్ ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు
కిసికా? ఆ, లేదు శ్రీలీల గారిది అయితే మొత్తం ఆ, ఎవరు సీట్ మీద కూర్చోరు అనుకుంటున్నాను నేనైతే మొత్తం అందరు డాన్స్ చేసి చేస్తారు.
ఆ, ఆ. అంతా గాల్లోనే ఎగురుతారు అనుకుంటా.
అల్లు అర్జున్ లుక్స్ అయితే వేరే లెవెల్ యా సాంగ్స్ కూడా చాలా మంచిగా అనిపిస్తున్నాయి నాకు ఫైట్ సీన్స్ అయితే చెప్పాల్సిన పని లేదు he will do is hundred percent అనిపిస్తుంది
సాంగ్స్ ఎట్లా అనిపించాయి ఫైట్ సీన్స్ ఎట్లా అనిపించాయి?
ఏంటి పుష్ప అంటే ఫైరా ఏంటి wild fire thank you అత్త ఎక్కడి నుంచి వచ్చారు ఏ ఎప్పటి మాట ఎక్కడి నుంచి వచ్చారు బాచుపల్లి ఓకే
wild fire yeah.
ఎస్
ఏది డైలాగ్ చెప్పు తగ్గేదెలా డైలాగ్ చెప్పు
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా ఫయ్యర్ ఎవ్వ తగ్గేదేలే
ఆ, ఆ. మరి ఎలా చూపించది సైను ఎలా చేయకేది అది ఉమ్.
తగ్గేదేలే
అవును ఎప్పుడు వెళ్తున్నావు సినిమాకి ఎప్పుడు వెళ్తున్నావు సినిమాకి
ఆ? ఎప్పుడు రిలీజ్ అయితే అప్పుడు
ఎప్పుడే ఫస్ట్ డే ఫస్ట్ షోనా సెకండ్ డేనా ఫస్ట్ డేనేనా ఏంటి అల్లు అర్జున్ డ్యాన్స్ ఎలా ఉంది చూడలేదా చూస్తావా అయితేనే సినిమా ఓకే ఎక్కడి నుంచి వచ్చారు
ఫస్ట్ డే చూడలేదు ఆ.
బ్రో
ఎక్కడి నుంచి వచ్చారు సినిమాకి వెళ్ళకలేదు లోనికి వెళ్తారులే అంటే ఎలా అంటే సాంగ్స్ అవి చూసారు కదా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు
ఆ లోనకి వెళ్తాం ఆ కిసిక్ సాంగ్ ఒకటి చూసినాము ఆ బాగుంది
అవునా ఆ. అంటే ఫీలింగ్స్ సాంగ్ చూడలేదా చూ నిన్న రిలీజ్ అయింది ఇంకా చూడకపోవడం ఏంటి నిన్న సాయంత్రం ఉమ్.
చూడలేదండి నిన్నే రిలీజ్ అయింది ఆ, ఇంకా చూడలేదు కొంచెం నిన్న జర్నీ చేసిన ఉండే సో ఇప్పుడు టికెట్లు దొరికినాయి వెళ్తున్నాం పాస్ టికెట్ బ్లాక్ బాస్టర్ అండి అయ్యా
సి- సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు బ్లాక్ బస్టర్ రికార్డులు ఆల్రెడీ బదులు కొట్టచ్చు
చూడాలి అది కూడా మేము బట్ ఇప్పుడు ఏదో కాంట్రవర్సీ జరుగుతుంది కదా ఏదో ఏపీకి మన ఆ కాంట్రవర్సీ ఏదో ఉన్నాయి కదా ఇప్పుడు బ్యాన్ చేస్తాం అది ఇది అని అంటు- అంటున్నారు.
ఏం జరుగుతుంది? ఎవరో ప్రభుత్వాలు అంటున్నారా మీ ఫ్యాన్స్ అయినా
ప్రభుత్వాలు కాదండి ఫ్యాన్స్ ఏదో వాళ్ళ ఫ్యాన్స్కి వీళ్ళకి జరుగుతుంది కదా ఏదో.
అవునా?
ఆ, అది చూడాలి మనం.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంత వైల్డ్గా ఉంటారా ఉంటారనుకుంటున్నారా?
అది చూడాలండి అది రేపు రిలీజ్ అయిన తర్వాత మనం చూడాలి ఏం జరుగుతుంది ఏంటి అనేది.
చూడాలంటారా? ఆ, ఆ. అంటే సినిమా సినిమాగానే చూడాలి కానీ పొలిటికల్గా చూడాల్సిన అవసరం లేదేమో అన్న
అంతే పొలిటికల్ కాదండి ఆయన ఏదో ఫ్రెండ్ సంథింగ్ ఏదో అప్పుడు మన ఇష్యూ జరిగింది కదా అది నేను కాంట్రవర్సీ చేయాలనుకోవట్లేదు ఆ ఇష్యూని బట్టి ఇప్పుడు మన వాళ్ళు ఏదో అంటున్నారు మేము బ్యాన్ చేస్తాం బాయ్కాట్ ఏదో నడుస్తుంది కదా ట్విట్టర్లో అది చూడాలి మనం అంటే ట్వీట్లు ఎక్కువ హల్చల్ అవుతున్నాయి కదా అవి మనం చూడాలి ఇప్పుడు రేపు రిలీజ్ అయిన తర్వాత.
ఆ, అవునవును ఆ. ఉమ్. అవునా అవునా అవునవును ఆ, ఓకే అండి అయితే.
అంతే అండి.
మీరు ఏంటి చూసారా ట్రైలరా
ఆ, చూసాను
ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఇద్దరు ఉండండి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆ.
ఆ, ఆ,
సినిమానా సో ఎక్స్పెక్టేషన్స్ అయితే అయి ఉన్నాయి సో సుకుమార్ కాబట్టి సో ఆల్రెడీ మనం పుష్పతోని ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు అట్లా రంగస్థలం కూడా చూసారు కదా ఆల్రెడీ. సో అందులో అయితే ఎలాంటి డౌట్ అయితే లేదు సో ఖచ్చితంగా సినిమా అయితే డెఫినెట్లీ త్రీ ఇయర్స్ టైం తీసుకొని మరి ఒక ఖచ్చితంగా ఒక ప్లాన్ ప్రకారంగానే వేస్తారు.
ఉమ్, ఆ, ఉమ్,
సో వాళ్ళకి నాకు తెలిసినంత వరకు అయితే సో రికార్డ్స్ అయితే బాహుబలి అయితే దాటేయాలి కాబట్టి సో కొంచెం టికెట్ మన టికెట్ ప్రైస్ కూడా కొంచెం ఇంక్రీజ్ చేసిరు
ఇంక్రీజ్ చేసిర్రు
ఆ.
సో అది దానికి చాలా మందికి
టికెట్ ప్రైస్ ఇంక్రీజ్ చేయడం మీకు ఇబ్బందిగా అనిపించలేదా?
ఇబ్బంది అంటే చెప్పిరు కదా చెప్పిరు కదా కొంచెం గింత వరకు గీ టైం వరకు గింత ప్రైజెస్ తర్వాత
ఫ్యాన్స్ కాకపోయినా ఫ్యామిలీస్ కానీ ఇబ్బందిగా అనిపించచ్చా ఉమ్,
తర్వాత మళ్ళీ నార్మల్ ప్రైస్
సంథింగ్ తర్వాత దాటిన తర్వాత గింత ప్రైస్ అని ఉండే సో వేరే రికార్డ్స్ని ఖచ్చితంగా దాటాలన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ప్రైజెస్ అనేది వాళ్ళు కూడా బడ్జెట్ సో అవన్నీ చూసుకొనే కదా.
ఉమ్, ఉమ్. ఆ, సో నో ప్రాబ్లం ప్రైస్ తగ్గించడం.
So three hours fifteen minutes వరకు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తాం మ్యాక్సిమం ఎంజాయ్ చేస్తాం.
ఎంజాయ్ చేస్తారు పుష్ప త్రీ ఉండే అవకాశం ఉందా?
పుష్ప త్రీ అంటే
పుష్ప త్రీ అంటే ఇక చూడాలి మరి. ఏమన్నా మరి ఇప్పటివరకు అయితే మనకి ఇంటేం రాలేదు.
చూడాలి ఆయన సుకుమార్ గారు సుకుమార్ గారు సినిమాలో ఎలాంటి ట్విస్ట్ ఇస్తారో ఇంకా తెలియదు అయితే.
ఆ, సార్
సినిమాలో థియేటర్లో ఎలాంటి ట్విస్ట్ ఇస్తారో తెలియదు ఇంకా.
ఆ, చూడాలి మరి.
చూడాలి. సాంగ్స్ రిలీజ్ అయినాయి కదా ఏ సాంగ్ బాగా హైలైట్గా అనిపించింది
సాంగ్ నాకైతే
Pushpa Pushpa song
Pushpa అంతేనా ఆ, మరి శ్రీలీల అండ్ ఫీలింగ్స్
Pushpa Pushpa అందులో లిరిక్స్ అయితే మన చంద్రబోస్ గారు అయితే అస్సలు తగ్గేది అన్నారు ఫీలింగ్స్ కూడా నిన్న రిలీజ్ అయింది కదా.
అంటే ఫీలింగ్స్ కూడా బాగుంది అంటే అది స్టార్టింగ్ ఎక్కలేదు అందరికి కొందరు అన్నారు ఏ ఏంది సాంగ్ ఇలా ఉంది ఇలా ఉంది అన్నారు.
ఉమ్.
బట్ ఏంటంటే డే బై డే అది ఇన్న కొద్దీ ఎక్కేసింది మొత్తం ఫ్యాన్స్ కి కిక్గా ఎక్కింది. ఇప్పుడు మందు తాగితే ఎట్లా స్లో ఎక్కుతుందో అట్లా కిసికి సాంగ్ కూడా ఎక్కేసింది అంతే.
ఉమ్, అంతే ఓకే ఓకే
ఏం కంపారిజన్ అదిరిపోయింది. ఆ, అంటే ద-
అన్న ఫైటింగ్స్ ఎలా అనిపించినాయి అన్న మరి?
ఫైట్ సీన్స్ చెప్పారు నాకు అసలు లేదు ఇప్పుడు
అంటే మ్యాక్సిమం అయితే వాళ్ళు ట్రైలర్ రివీల్ చేయరు. సో మ- పుష్ప వన్లో కూడా చూసుకోవచ్చు. పుష్ప వన్ ట్రైలర్లో మనం అసలు అసలు అరే ఇట్లా ఇలా ఉంది ఏందిరా భయ్, ఆ? కొంచెం అలా అనుకున్నాం కానీ సినిమా చూసిన తర్వాత అర్థమైంది అసలు ట్రైలర్కి సినిమాకి సంబంధం లేనట్టుగా ఆ రేంజ్లో ఉంది.
సినిమా చూశాక అర్థమైంది మనకి ఆహా.
సో డెఫినెట్లీ ఇప్పుడు ట్రైలర్లో ఇప్పుడు రిలీజ్ అయిన ట్రైలర్ కూడా
ఏ- అంటే మన సౌత్లో బిగ్ అంటే నార్త్లో బిగ్ హిట్ కొడుతుందా సౌత్లో బిగ్ హిట్ కొడుతుందా?
అంటే ఆ నార్త్ లో అయితే కలెక్షన్స్ ఎక్కువ వస్తాయి Telugu ఇండస్ట్రీ మన Telugu అంటే.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే మనం చూసినాం ఏంటంటే పుష్పవానికి మనకి తెలు త- మన Telugu లో above two hundred three hundred వస్తే అక్కడ మాత్రం five hundred six hundred crores వచ్చింది ఎందుకంటే అల్లు అర్జున్కి హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది పుష్ప వన్ ద్వారా ఆ డైలాగ్ అసలు తగ్గేదిలే అండ్ డేవిడ్ వార్నర్ కూడా
ఉమ్, ఉమ్. ఆ, ఆ,
అవన్నీ బా
డేవిడ్ వార్నర్ కూడా చాలా ప్రమోట్ చేసిర్రు ఆ తగ్గేదిలే అవన్నీ అని కూడా సో
ఆ.
డెఫినెట్లీ సో మన Telugu లో కొంచెం అటు ఇటు కావచ్చు ఎందుకంటే మన ఇప్పుడు జరుగుతుంది కదా ఇవా మెగా
నా డెఫినెట్లీ నార్త్లో ఎక్కువ పైసలు వస్తాయి.
నేషనల్.
ఫాన్స్ అని
హిట్ అవుతుంది కానీ రెమ్యూనరేషన్ అంటే ప- డబ్బులు వైజ్ మాత్రం అక్కడ నార్త్లో వస్తుంది.
డెఫినెట్లీ హిందీలో డెఫినెట్లీ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఏమో క్రాస్ చేస్తుంది
డెఫినెట్లీ బాహుబలిని కూడా దాటే అంత ఉంది.
ఓకే, ఫీలింగ్ సాంగ్స్లో ఎవరు డ్యాన్స్ బాగా చేశారు? అల్లు అర్జున్ గారా, రష్మి గారా?
అలా చెప్ప చెప్ప మనం చెప్పలేం.
ఇద్దరు ఇద్దరు కూడా చేసి
ఇద్దరు కూడా ఇద్దరు పెద్ద డా- గా- అమ్మాయిల హీరోయిన్స్ లో అయితే Sreeleela one of the best dancer, Allu Arjun కూడా బెస్ట్ డాన్సర్.
ఆ.
సో వాళ్ళ అంచనా వేయలేం
అండి
I mean ఇద్దరు match
ఇద్దరు same.
okay thank you
thank you.
మీరు ఆల్రెడీ చెప్పారు కదా కూకట్పల్లి ఆర్మీ ఆంధ్ర పట్టుకోండి ఏంటి ఏంటి సాంగ్స్ ఏ సాంగ్లో ఏది హైలైట్ అంటే ప్రస్తుతం రిలీజ్ అయిన సాంగ్స్లో కిసిక్కా కిసిక్కేనా ఆ, కి- కిసక్ అంటే లిరిక్లో రిలీజ్ అయింది థియేటర్లో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆంధ్ర నుంచి వచ్చి మాకు కిసక్ శ్రీలీల కిసక్. చాలా బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంతేనా? డ్యాన్స్ శ్రీలీల పక్కన అల్లు అర్జున్ గారి పక్కన ఎలా ఉండొచ్చు? ఫీలింగ్స్ ఫీలింగ్స్ ఎలా ఉంది?
సూపర్.
సూపరా. ఎవరు బాగా చేశారు? రష్మి గారా, అల్లు అర్జున్ గారా? ఫీలింగ్స్.
అల్లు అర్జున్ అండ్ రష్మిక ఇద్దరు బాగా చేశారు.
ఇద్దరు బాగా చేశారా? సినిమా ఏ రేంజ్ హిట్ అవ్వచ్చు?
బ్లాక్ బాస్టర్.
బ్లాక్ బస్టర్. ఓకే. ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదిలాబాద్.
హైదరాబాదా? ఎలా వచ్చారు? ఎలా వచ్చారన్న కాలేజ్ మీద. సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? వచ్చారు?
మే విజయనగరం ఆ.
విజయనగరం నుంచా? ఎలా వచ్చారు ఎలా వచ్చారు ట్రైన్కా ఎంతమంది వచ్చారు ఇద్దరు వచ్చారా ఏంటి సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు అవునా ఆ, ఎంత రికార్డులు అయ్యి బదులు కూడా ఇచ్చా?
ఆ? ట్రైన్కి వచ్చాము ఆ. ఇద్దరం వచ్చాము ఆ. సినిమా సూపర్ హిట్ అవుద్ది అన్న ఉమ్. మామూలు కాదు బా బ్లాక్ బాస్టర్.
ఉమ్. ఇప్పుడు దాకా రిలీజ్ అయిన సాంగ్స్లో బాగా నచ్చిన సాంగ్ అంటే?
కిసిక్క సాంగ్.
కిసిక్ సాంగేనా?
ఆ, మంచి కిసకిసలు ఆడుతుంది.
నిన్న అవునా థియేటర్లో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు డ్యాన్స్?
సూపర్గా ఉంటుంది అన్న.
సూపర్గా ఉంటుందా? అల్లు అర్జున్ గారు ఎలా చేస్తారు అనుకుంటున్నారు? ఇద్దరికి డ్యాన్స్ ఒక నెక్స్ట్ లెవెల్ డ్యాన్స్ చూడొచ్చా అవునా ఏంటి ఎప్పుడు వెళ్తున్నారు సినిమాకి ఫస్ట్ డే ఫస్ట్ షోనా సెకండ్ డేనా బెనిఫిట్ షోనేనా ఓకే అయితే థ్యాంక్ యూ ఎక్కడి నుంచి వచ్చారు
దుమ్ము దులిపేస్తారు ఉమ్. సూపర్గా ఉంటుంది ఫస్ట్ బెనిఫిట్స్ అయ్యండి.
సార్ లోపలికి వెళ్తా.
డైలాగ్ చెప్పు Pushpa డైలాగ్ చెప్పు Pushpa డైలాగ్ చెప్పు. సిగ్గుపడుకుంటున్నారు సినిమా అండ్ హైలైట్ ఉంటుందా అంటే స- ఏ సాంగ్స్ బాగా నచ్చినాయి ఏ సాంగ్ బాగా నచ్చింది అవునా శ్రీలీల సాంగ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నావు శ్రీలీల సాంగ్ శ్రీలీల శ్రీలీల సాంగ్
సూపర్ ఉంటుంది హైలైట్ ఉంటుంది Pushpa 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 రాజ్ అది బాగుంది ఆ? ఏది శ్రీలీల సాంగ్ అయితే హిట్ కొడుతుంది పక్కా సూపర్ ఉంటుంది చాలా బ్లాక్ బస్టర్ మూవీ అయితే ఆ?
ఫీలింగ్స్ సాంగ్ చూసావా ఫీలింగ్స్ ఎలా ఉంది సాంగ్?
చూసిన. సూపర్ ఉంది సేమ్ పుష్ప వన్ అక్కడ ఉంది డాన్స్ ఇద్దరు సేమ్ చేసినారు.
ఎవరు డాన్స్ బాగా చేశారు? డాన్స్ ఎవరు బాగా చేశారు? అల్లు అర్జున్ గారా శ్రీలీల సేమ్ చేసినారా? డాన్స్ ఎలా అనిపించింది?
డాన్స్ అయితే సూపర్. వన్ కన్నా టూ ఇంకా బ్లాక్ బస్టర్ కొట్టేది.
ఎలాంటి రికార్డులు బదులు కొడుతుంది ఓ
కొడుతుంది, చాలా కొడుతుంది. ఆ? ఆ?
అలా టీ షర్ట్ ఒకసారి చూపించండి. టీ షర్ట్ టీ షర్ట్ చూపించండి అంతే అదే వీడియో.
फोटो निकालते फूल निकालो ना पूरा ऐसा.
ఎస్.
ఎక్కడి నుంచి ఎక్క- ఎక్కడి నుంచి?
అన్న కూకట్పల్లి నుంచి అన్న
కూకట్పల్లి నుంచా? ఫ్యా ఫ్యాన్స్ అసోసియేషనా?
ఆ, లేదా అన్న fans association fans association కాదు ఫ్యాన్
Fans association ఫ్యాన్ అంతే ఓన్గానే.
అవును.
అంటే ఏంటి సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
బ్లాక్ బస్టర్ అవుతుంది అన్న
బ్లాక్ బస్టర్ అవుతుందా? సాంగ్స్లో బాగా హిట్ అయిన సాంగ్ ఏంటి? కిసిక్కా ఫీలింగ్సా ఫీలింగ్సా చాలా బాగుంది.
కిస్ కిసిక్ సాంగ్ అండ్ ఫీలింగ్ సాంగ్ అన్న చాలా బాగుంది ఫీలింగ్ సాంగ్ అయితే స్టప్పులు వింటేజ్ బన్నీ అన్న కనిపించారు చాలా మంచిగా డ్యాన్స్ చేశారు అన్న
కనిపించారు. డ్యాన్స్ ఎలా ఉంది?
డ్యాన్స్ అయితే ఇరగా తీశాడు అన్న వింటేజ్ బన్నీ అన్న ఆర్యా సినిమాలో అక్కడ చేసిన స్టప్పులు మళ్ళీ ఇక్కడ రిపీట్ చేశాడు అన్న.
ఎరగదీశాడు
చాలా చాలా బాగుంది అన్న?
రికార్డ్స్ ఎలాంటి రికార్డులు బదులు కూడా ఇచ్చు? రికార్డులు ఎలాంటివి బ- బదులు అయిపోవచ్చు అంటున్నాను.
దద్దరెళ్ళిపోతాయి అన్న థియేటర్లో అయితే. థియేటర్లకి ఇన్సూరెన్స్ తీసుకోవాలన్న అందరూ.
అంతేనా? తీసుకుని ఉంటారు ఆల్రెడీ
మూడు సంవత్సరాల తర్వాత ఆల్మోస్ట్ నాలుగు సంవత్సరాలు అయింది స్క్రీన్ మీద కనబడి. థియేటర్లు అయితే దద్దరిల్లిపోతాయి.
ఓకే thank you.